Welcome to Omega India News. Papannapet మండలం ఏడుపాయల శ్రీ వనదుర్గా మాతా దేవాలయంలో జిల్లా అదనపు కలెక్టర్ నాగేష్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. మాఘ అమావాస్య సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. పెద్ద ఎత్తున భక్తులు నదీ స్నానం ఆచరిస్తూ అమ్మవారి దర్శనం చేసుకుంటున్న సందర్భంలో ప్రజలకు ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని, ప్రత్యేక అధికారులు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారని తెలిపారు.
ఈరోజు ఈరోజు మంచి శుభదినము. మాఘ అమావాస్య పురస్కరించుకొని మాఘస్నానాలు ఆచరించడానికి విశేష భక్తులు అమ్మవారి దర్శనం కోసం వస్తున్నారు. మరి ఈరోజు ఏడుపాయలు కూడా వనదుర్గామాత దర్శనం కోసం మరి మెదక్ జిల్లానే కాకుండా పక్క జిల్లాలు, మరి ఉమ్మడి జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలామంది వస్తున్నారు. మరి వారికి సంబంధించి కూడా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈవో గారు, వారి యొక్క సిబ్బంది, ఇతర స్టేట్ డిపార్ట్మెంటు, పోలీస్ వాళ్ళు, ఫిషరీస్ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు, అదే పంచాయతీ వాళ్ళు, వాళ్ళందరూ కూడా వారి వారి సిబ్బంది కూడా ఇక్కడ సమీకరించడం జరిగింది. వాళ్ళ మొత్తం ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు ఎవరికి కూడా మనకి భక్తులకు ఇబ్బంది కలగకుండా మరి స్నాన ఘట్టాల దగ్గర కావచ్చు, ఇతర మరి పూజ దగ్గర కావచ్చు, మరియు దర్శనంలో కావచ్చు, అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు కూడా అందరూ కూడా ఈ శుభ సందర్భాల శుభాకాంక్షలు చేస్తున్నారు.